స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా బిజెపి మైనారిటీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షురాలు షేక్ షబానా దివ్యాంగులకు పండ్లు పంపిణీ చేశారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని జవహర్ నగర్ కాలనీలో గల స్ఫూర్తి వెల్ఫేర్ సొసైటీ మానసిక వికలాంగుల పాఠశాల నందు బిజెపి మైనారిటీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షురాలు షేక్ షబానా ఆధ్వర్యంలో దివ్యాంగులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఈ నెల ఆగస్టు 15న జరిగే స్వాతంత్ర దినోత్సవ వేడుకలను జరుపుకోవడం ముందుగా దివ్యాంగుల నడుమ జరుపుకోవడం నాకు ఎంతో ఆనందంగా ఉందని అన్నారు. మానసిక స్థితి బాగోలేని విద్యార్థులకు దేశభక్తిని పెంపొందించేందుకు ఈ కార్యక్రమం చేశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపాల్, బీజేపీ నాయకులు ఉన్నారు.
వందే మాతరం. భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి. వందే మాతరం, వందే మాతరం, భారత్ మాతా కి.
భారత్ మాతా కి, భారత్ మాతా కి.
పర్లేదు పర్లేదు, thank you అన్న. మీరు కూడా ఇవ్వండి అన్న. మేడం అటు చూడండి.
మాతరం అనండి. వందే మాతరం, వందే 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 వందే.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
మాతరం, వందే.
Mataram, Vande Mataram. Bharat మాతాకి, భారత్ మాతాకి.
నువ్వు కొంచెం దించాయి బాబు.
మీ అందరికీ.
నేను అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా ఎన్నో కార్యక్రమాలు మనం చేస్తున్నాం, కానీ నాకు వికలాంగులకి పళ్ళ పంపిణీ చేయాలని అనిపించింది. అందుకు సంతోషంగా వికలాంగులకు పళ్ళ పంపిణీ చేశాను. ఈ ఆగస్టు 15 నేను ఇలా ఆనందంగా గడుపుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు. ఓకే.